chandrababu naidu గారు ఇచ్చిన హామీలు నెరవేర్చగలడని మీరు భావిస్తున్నారా?
నెరవేరుస్తాడు, కంపల్సరీ నెరవేరుస్తాడు. మాట తప్పడు ఆయన.
అంటే ఏ విధంగా నెరవేర్చగలడంటారు ఆయన?
అభివృద్ధి చేస్తాడండి, పరిశ్రమలు తెస్తాడు. ఎలా చేయాలో ఆ ప్లాన్ ప్రకారంగా డబ్బు వచ్చే మార్గాన్ని బట్టి దాన్ని బట్టి నిదానంగా చేయించగలుగుతాడు.
అంటే ఇప్పటికే రాష్ట్రం అనేది 14 లక్షల కోట్ల అప్పులో ఉంది. మరి chandrababu naidu గారు ఇచ్చిన హామీలు చూస్తేనేమో అసలు భారీ ఎత్తున ఉన్నాయి. మహిళలకి ఫ్రీ బస్సు అన్నారు, ఇప్పుడు చూస్తేనేమో ఇసుక ఫ్రీగా ఇవ్వబోతున్నారు, మరో పక్కన చూస్తే 3 గ్యాస్ సిలిండర్లు, ఇవన్నీ ఎలా అమలు సాధ్యమవుతాయి అంటున్నారు?
అదేనండి సాధ్యమైతే. chandrababu naidu చేసిన తప్పు ఏంటంటే ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ పెట్టకూడదు, సిలిండర్లు పెట్టకూడదు. ఇప్పుడు సేమ్ తెలంగాణలో ఎలా పెట్టాడు రేవంత్ రెడ్డి గారు అలా పెట్టాడు, పెట్టకూడదు. ఈ పెట్టకపోయినా గెలిచేవాడు కంపల్సరీగా. 134 134 స్థానాలు వచ్చినాయి chandrababu నాయుడికి. పెట్టాడు, ఏదో ఆడవాళ్ళకి ఆశ చూపించాడు, అది బ్యాడ్ డే, ఇవ్వకపోతే బ్యాడ్ డే. బస్సు ఫ్రీ అన్నాడు, బస్సు ఫ్రీ కూడా చేయాలి. అసలు ఆయన చేయటం చాలా తప్పు, బస్సు ఫ్రీ అనకూడదు. అప్పుడు చాలామంది ఆటో వాళ్ళకి నష్టమేగా, మళ్ళీ వాళ్ళకి ఏదో మార్గం చూపాలి, మళ్ళీ వాళ్ళు బాధపడతారు. పొరపాటున బస్సు ఫ్రీ అన్నాడు లేడీస్కి, ఆ మాట అనకూడదు.
అంటే ఈ అసలుకి ఇచ్చిన హామీలు ఇవన్నీ అమలు చేస్తే కనుక రాష్ట్రం ఏమైనా సింగపూర్ అయిద్దా? మేము కొన్ని పథకాలు ఇస్తేనే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అంటూ గగ్గోలు పెట్టిన chandrababu naidu గారు ఈ రోజు ఇవన్నీ అమలు చేస్తే కనుక సింగపూర్ అయిద్దా అంటూ మరి ఒక పక్కన ఇప్పుడు అది ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ పార్టీ మాట్లాడుతున్న మాటలు, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
వాళ్ళంతే మాట్లాడండి, ఓడిపోయారు కదా ప్రతిపక్షం వాళ్ళు, జగన్ కనీసం ప్రతిపక్షం కూడా లేడు, మాట్లాడడానికి వీల్లేదు. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాడు, నాకు ఇవ్వండి నేను ప్రతిపక్షంలో మాట్లాడతాను. ఆ రోజు ఆయనే అన్నాడుగా ప్రతిపక్షం 18 సీట్లు వస్తేనని, మరి ఆయనకి రాలేదుగా, మళ్ళీ మాట తప్పుతాడు ఎందుకు? ఇప్పుడు ప్రతిపక్షం ఏమంటాడు? ప్రతిపక్షం ఎవరు, ప్రజలు కావాలని అతన్ని ఓడించారు. ఇప్పుడు ప్రతిపక్షం అంటిస్తారు. ఒకవేళ chandrababu naidu ప్రతిపక్షం ఇచ్చినా ప్రజలు ఊరుకోరు, ఊరుకునే ప్రసక్తి లేదు.
అయినా అసలు ఆయన ప్రతిపక్ష హోదా అడగటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
వాడు ఏంటంటే కోర్టులకు వెళ్లకుండా వాయిదాలు పెట్టేసి ఏదో ఒకటి వంకలు పెట్టి చేయాలని, అన్నీ అప్పి పెట్టాలని వాడు చూస్తున్నాడు అంతే, అంతప్ప ఏం లేదు.
మరి ఇప్పుడు నేను మళ్ళీ ప్రజలతో కలిసి పోరాటం చేస్తాను, 40% మంది ప్రజలు నాకు మద్దతుగా ఉన్నారు, వాళ్ళ కోసమే నేను బతుకుతాను అనే మాటలైతే మాట్లాడుతున్నారు కదా.
వాడి ముఖం అన్ని పిచ్చి మాటలు, ప్రజలు ఎవరూ రారు అతనికి. కనీసం ఎమ్మెల్యేలు కూడా మారిపోతున్నారు, ఇటు బీజేపీలోకి, TDP లోకి, పవన్ కళ్యాణ్ పార్టీలోకి వచ్చే సూచనలు ఉన్నాయి.
అయితే chandrababu naidu గారు చాలా క్లియర్గా చెప్పారు కదా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని నాయకుల్ని ఇబ్బంది పెట్టిన ఏ నాయకుడిని తీసుకోను, ఏ కార్యకర్తని అది వాళ్ళకి సముచిత స్థానం కల్పించడం అన్నారు కదా.
ఇబ్బంది పెట్టడు, వాళ్ళని తీసుకోడు, అసలు వాళ్ళు తీసుకునే ప్రసక్తే లేదు, ఇబ్బంది పెట్టడు. chandrababu naidu అనుకున్న మాట ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ని అమరావతి రాజధాని చక్కగా డెవలప్మెంట్ చేస్తాడు.
అంటే చేయగలరంటారా? ఈ గడిచిన ఇప్పుడు ఆల్రెడీ ఒక నెల అయిపోయింది, ఇప్పుడు ఇంకో 4 సంవత్సరాల 11 నెలల్లో ఈయన ఇవన్నీ చేయగలడంటారా?
ఈ 4 సంవత్సరాలు కాదండి, ఇంకా 5 సంవత్సరాలు 10 ఇయర్స్లో పూర్తి అయిపోయింది. మళ్ళీ ఈసారి కూడా chandrababu naidu వచ్చేది. 10 years guarantee Chandrababu Naidu.
అంటే ఇక్కడ జనాలకి ఒక ప్రశ్న అయితే ఉత్పన్నం అవుతుంది, మళ్ళీ హైదరాబాద్ మోడల్గా తీసుకొని అమరావతిలో ఒక్కదాన్ని అభివృద్ధి చేస్తే కనుక మిగతా ప్రాంతాలు నష్టపోతాయి కదా అనే మాట అయితే వాడుతున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అభివృద్ధి హైదరాబాదు ఎలా హైటెక్ సిటీ చేశాడో అలాగనే అమరావతి కూడా హైటెక్ సిటీలా చేస్తాడు. ఆయన కోరిక అదే. హైదరాబాద్ ఎలా చేశాను, ఆంధ్రప్రదేశ్ కూడా
మరి 3 ప్రాంతాలకు న్యాయం చేయగలరంటారు ఈయన?
చేస్తాడు, కంపల్సరీ చేస్తాడు, న్యాయం చేస్తాడండి.
ఏ విధంగా?
ముందు రాజధాని అవునండి, మిగతా 2 రాష్ట్రాలు కూడా అదే, మిగతా 2 ప్రదేశాలు కూడా చేస్తాడు, కంపల్సరీ చేస్తాడు.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక మా మీద దాడులు చేస్తున్నారు, మా కార్యకర్తలను చంపేస్తున్నారు అంటూ ఒక పక్కన వైసీపీ నాయకులు గగ్గోలు పెడుతున్న పరిస్థితి, దాన్ని ఎలా చూడాలంటారు?
ఎవరు చేసేది? వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. వాడు ఇప్పుడు కూడా తెలుగు TDP వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. దాడులు చేసేది TDP వాళ్ళు కాదు, వైసీపీ వాడు చేసేది. వద్ద నాటకం ఆడుతున్నాడు అనమాట. ఆ సజ్జలగాడు ఏమయ్యాడు? అడ్రస్ లేడు,
ఏమైపోయారంటారు మరి వీళ్ళందరూ?
పరారైపోయారు, పరారైపోయారు.
పరారయ్యారా? ఎందుకని ఆ రోజు అంత గొప్పగా మాటలు చెప్పిన వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోవడానికి?
చేతగానంలో గుంట నక్కలాగా పరారైపోయారు. మాటలు ఎక్కువ, చేయటం తక్కువ.
మరి నిన్న ద్వారంపూడి ఏదైతే గనక అక్రమ కట్టడం కూల్ చేస్తుంటే గనక అక్కడికి వెళ్ళి పోలీసుల మీద, అక్కడ ఉన్న మున్సిపల్ కార్మికుల మీద దాడి చేసిన సంఘటన కూడా చూసాం. అయినా అతని మీద ఎందుకని చర్యలు తీసుకోలేదంటారు ఈ ప్రభుత్వంలో?
కంపల్సరీగా తీసుకుంటారు, నిదానంగా తీసుకుంటారు.
ఇప్పుడు సాక్షిలో చూస్తే ఈరోజు పెద్ద బ్యానర్ ఐటమ్, అమరావతిలో రాబందులు వాలాయి అంటూ, భూరాబందులు వాలాయి అంటూ ఒక సాక్షిలో ఒక పెద్ద కథనం అయితే వేశారు కదా, మరి ఆ కథనాన్ని ఎలా చూడాలి?
ఏమండి, సాక్షి ఛానల్ ఎవరిది? జగన్ది. భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరిది? జగన్ది. వాళ్ళ ఆవిడ పేరునే ఉన్నాయి కానీ అలా మాట్లాడతారు అంతే, ఏమీ లేదు.
అవును, నిజంగానే అమరావతిలో భూ కుంభకోణం జరిగిందంటారా?
ఒట్టిదే పిచ్చి మాటలు, జరగని పని. భూకంపం జరగలే. ఒకప్పుడు కమ్మూరు పార్టీ అన్నారు, కమ్మూరు రాజధాని అన్నారు. మరి ఇప్పుడు ఎవరు వేశారు? కమ్మూరు వేస్తేనే గెలిచాడు chandrababu naidu. కమ్మాసు, రెడ్డీసు, మాల, మాదిగ అందరూ వేస్తే chandrababu naidu సీఎం అయ్యాడు.
మరి అయినా సరే ఇక్కడ చూస్తే కనుక ఆయన ఇప్పటికీ రాజధాని మీద వీళ్ళు చేస్తున్న విష ప్రచారాన్ని ఎలా చూడాలంటారు?
వాళ్ళు చేస్తారండి విష ప్రచారం. వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళు వేస్ట్. chandrababu naidu కంపల్సరీగా మంచి మార్గం తెస్తాడు అమరావతిని.
అయ్యే అవకాశం ఉందంటారా?
అయ్యి
ఎందుకంటే కనుక ఇప్పుడు చూస్తే గతంలో 2 సంవత్సరాల్లోనే దాదాపు కొన్ని బిల్డింగ్స్ 80% 90% చేసిన పరిస్థితి. ఇప్పుడు 4 సంవత్సరాల 11 నెలల టైం ఉంది, ఒక రూపురేఖలకు వచ్చే అవకాశం ఉందంటారా?
కంపల్సరీగా అయింది, సగం అయిందండి రాజధాని. ఈ 4 సంవత్సరాల సగం అయింది. మిగతా నెక్స్ట్ ఇయర్ కూడా ఈయన వస్తాడు. పోలవరం ప్రాజెక్టు మటుకి కొద్దిగా నిదానం, దేనికంటే 100 లక్షల కోట్లు కావాలి దానికి. పోలవరం అది 3 సార్లు చేయాలి కాబట్టి పోలవరం స్లోగా అయింది, నిదానంగా.
అంటే వీళ్ళు చెబుతుంది ఏంటంటే కనుక రాజధాని అనేది ఒక డెత్ ప్రాజెక్టు అనే మాట అయితే చెబుతున్నారు కదా. ఏదైతే ఋషికొండ ప్యాలెస్ కట్టారో అది వేస్ట్ అయినప్పుడు రాజధాని కట్టడం కూడా వేస్టే అంటున్నారు కదా.
వాళ్ళు అంతే అంటారు. వాడికి దేనికి ఋషికొండ ప్రాజెక్టు ఎన్ని వందల కోట్లు అది? అదే ఉంటే రాజధాని డెవలప్ చేయొచ్చుగా. ఆ జగన్మోహన్ రెడ్డి చేయలే. ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి? నెల్లూరులో ప్యాలెస్ ఉంది, వైజాగ్లో ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ప్యాలెస్ ఉంది, హైదరాబాద్లో ప్యాలెస్ ఉంది. నవరత్నాలు అన్నాడు. నవరత్న కాదు, నవ ప్యాలెస్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అసలు గారు అనడం కూడా చాలా తప్పు. అంటే ఆయన సీఎం పదవి చేశాడు కాబట్టి నాకన్నా చిన్నవాడే, నేను జగన్మోహన్ రెడ్డి గారు అన్నా. ఆ జగన్ గారికి ఏంటంటే ఒక చిన్న పెద్ద మర్యాద అనేది తెలియదు. అతను ఏంటంటే ఆయనకి గౌరవం ఇవ్వాలి, విలువ ఇవ్వాలి, లేచి నిలబడి సలాం చేయాలి. సలాం చేయాలా? చిన్న పెద్ద తెలియదా? తండ్రి లాంటి వాడు లేచి సలాం చేయాలి. అక్కడ దాకా ఎందుకండి? మొన్న సినీ పరిశ్రమ వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి, ప్రభాస్, మహేష్ వీళ్ళంతా వెళ్ళారుగా, రాజమౌళి. వాళ్ళని కార్లు బయట ఆపి గేట్ అవతల వాళ్ళని నడిపించాడు. నడిపించి నోరు చేసి అడిగాడు మెగాస్టార్ చిరంజీవి, ఏమండి జగన్ గారు అని దండం పెట్టి అడిగాడు. వాడు నవ్వుతున్నాడు, ముసి ముసిలు నవ్వుతున్నాడు. కనీసం కూర్చోండి అన్నాడా? మొన్న చూడండి పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడాడు, వాళ్ళు డైరెక్టర్ కారు లోపల నుంచి కూర్చోండి పద్ధతిగా మాట్లాడు. అదే అండి, అది మర్యాద పద్ధతి. వాడు ఎగతాళిగా పిలిపించాడు వాళ్ళని.
తెలుగుదేశం జనసేన గోండాలపై చర్యలు తీసుకోండి అంటూ కంప్లైంట్లు ఇస్తున్నారు కదా, ఈ కంప్లైంట్లను ఎలా చూడాలంటారు?
కంప్లైంట్లు
ఇస్తున్నారు కదా పోలీసులకి, కంప్లైంట్లను ఎలా చూడవచ్చు అంటారు?
ఇస్తారండి, ఇవ్వకుండా ఉంటారు. కంప్లైంట్లు ఇస్తారు, వీటి జాగ్రత్త చేస్తారు వీళ్ళు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిలో ఉన్న కుట్రదారులను ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. దాంట్లో ప్రధానంగా గుంటూరు నగరానికి చెందిన ఎల్లప్పిరెడ్డి అయితే ఉండటం జరిగింది. ఎలా చూడాలంటారు? ఇతనికి కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా?
కంపల్సరీగా ఎల్లాపిరెడ్డి కాదు, ఎల్లాపిరెడ్డి కింద ఉన్న అనుచరుడు ఆ సాహిబులు అతను ముస్లిం అతను, అతన్ని కూడా వేస్తారు లోపల కంపల్సరీ.
ఎవరిని వదిలే ప్రసక్తి లేదంటారు.
ఎవరిని వదిలే ప్రసక్తి లేదు.
ఇవన్నీ కక్షపూరిత రాజకీయాలు అంటున్నారు కదా.
ఖచ్చితంగా ఆయన చేసింది ఏంది? అతను గెలవగానే అక్కడ పడేయలేదా?
పాత కేసుల్లో ఇప్పుడు అరెస్ట్ లేదంటూ మరి సాక్షిలో బ్యానర్ ఐటెంలు వేస్తున్నారు కదా.
పాత కేసులు మరి అతను chandrababu naidu ఎందుకు అరెస్ట్ చేశాడు? అతను వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల కేసులు పెట్టి లోపల ఇరికిచ్చాడే, అప్పుడు తెలియదు ఆయనకి? ఇప్పుడు నొప్పి వచ్చిందా? ఆ రోజు ఏం చేశాడు? నువ్వు కక్ష సాధింపు కదా, నువ్వు ఒక సీఎంగా పరిపాలించావా? లేదు, అంతా రౌడీ కుట్రతో చేసావు అన్నీ. నువ్వు ముఖ్యమంత్రిలాగా చేసావా? చేయలే. నువ్వు పరిశ్రమలు చేయి, నువ్వు పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేయి. 3 రాజధానులు అన్నావు, 3 మొక్కలు ఆడిచ్చావు, నీకు దానికి తగ్గట్టు గుణపాఠం చెప్పారు ప్రజలు. నీకు ప్రతిపక్షం సీటు కూడా లేకుండా చేశారు ప్రజలంటే వాళ్ళు.
2029లో chandrababu నాయుడికి సింగిల్ డిజిట్ వచ్చేటట్టు చేస్తానంటున్నాడు కదా, మరి
వాడి మొహం సింగిల్ కాదు, వాడికి 11 వచ్చింది కదా మొన్న, ఈసారి ఆ 11 కూడా రావు, రావు.
11 కూడా రావంటారు.
మరి అయితే కనుక ఇప్పుడు ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రాను అన్నట్టు ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా
ఏంటండి ఆయన ప్రతిపక్షం ఇచ్చేదండి? ఆయన 11 గెలిస్తే ప్రతిపక్షం ఇస్తారు హోదా? నథింగ్, జరగని పని. ఒక chandrababu ఇచ్చినా మేము ప్రజలను ఒప్పుకోం.
అంటే ఇప్పుడు అసెంబ్లీకి రాలేకపోవటానికి కారణం ఏదో కారణం చూపించడానికి ఇదంతా చేస్తున్నాడు అనుకో.
అంతే అంతే, ఏదో కారణం చూపిస్తున్నాడు. వాడి మొహం చల్లట్ల, అది వెనక్కి గేట్టుకుండా వస్తున్నాడు, నవ్వుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. వాడి మొహం చల్లట్లేదండి, చల్లట్ల అంతే.